నమస్తే అందరికీ. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒక నాయకత్వము మొదలైందంటే అది ప్రజలతోనే మొదలవుతుంది. ప్రజలు లేకుండా, ప్రజలు రాకుండా, ప్రజలు ఎక్కడ కూడా కనపడకుండా ఉంటే అక్కడ ఏ నాయకత్వం లేదని అర్థం. ప్రజలతో కలిసి మెలిసి రాజకీయ నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకున్న వ్యక్తులు ప్రజలను పూర్తిగా మర్చిపోయి తమ తమ స్వలాభాల కోసమే రాజకీయ పెత్తనాన్ని, రాజకీయ విధానాలను అలవాటు చేసుకొని వాళ్ళ కార్యకర్తలను, వాళ్ళ వ్యక్తులను, వాళ్ళ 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 భవిష్యత్తుకు వాళ్ళను వదిలేసి నాయకత్వ భవిష్యత్తును వాళ్ళు ముందుకు తీసుకొని వెళ్తూ ప్రజలను పూర్తిగా మర్చిపోతున్నారు. కానీ స్వాతంత్ర్యం వచ్చి దాదాపు 80 సంవత్సరాలు అవుతుంది అని ఆ పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వడానికి, సోషల్ మీడియాలో మాట్లాడుకోవడానికి ఇంకా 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 మన జాతీయ జెండాను చాలా అందలానికి ఎత్తు ఎగిరేసే విధంగా రూపకల్పన రూపకర్తలు ఏర్పాటు చేసుకుంటారే తప్ప మనతో పాటు ఉండే వ్యక్తులను, మన ప్రజాస్వామ్యంలో ఉండే వ్యక్తులను, ప్రజాస్వామ్యంలో ఏ విధంగా ఇబ్బందులు గురవుతున్నారు అన్న వ్యక్తులను పూర్తిగా ఈ రాష్ట్రం, ఈ దేశం మర్చిపోయింది పూర్తిగా. కాబట్టి మనుగడ సాధించుకోవాలన్నా మనలోనే, మన భవిష్యత్తు ప్రణాళికలు రూపుదిద్దుకోవాలన్నా మనలోనే. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రజలు ఉండాలని కూడా Mahajana Rashtra Samithi ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.